హాయ్ అందరికీ నమస్కారం అండి. మీ ముందుకు వచ్చేసాడు అంజీ. నమస్కారం అండి దుర్గా గారు.
నమస్కారం అండి.
ఆహ్, దుర్గా గారు అంటే అందరికీ తెలియకపోవచ్చు మేబీ. మాధురి గారు అంటే అందరికీ నోటెడ్ అయి ఉంటుంది. సో ఈరోజు మన ముందుకు వచ్చింది దుర్గా అలియాస్ మాధురి. దువ్వాడ ఎపిసోడ్తో చాలా మంచి ఫ్రేమ్ని సంపాదించుకుంది మన దుర్గా గారు, అలాగే అలియాస్ మాధురి గారు. అయితే ఈవిడ అతి తక్కువ కాలంలో ఇండస్ట్రీకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే ఆహ్, ఎక్కువగా అంటే జనాలకి ఎక్కువగా రీచ్ చేయడం జరిగింది. అది because మన దువ్వాడ ఇన్స్టెన్స్తో మంచి జనాలకి రీచ్ అవ్వడం జరిగింది. సో ఆవిడ మనతో పాటు ఉన్నారు. ఆవిడని మనం తెలుసుకుందాం. అసలు ఎవరు ఆహ్, ఈ మాధురి, ఆహ్, ఎవరు అంటే మాధురి మీన్స్ ఎవరు ఈ దుర్గా గారు, ఈ ఏంటి అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, అలాగే ఏ ఫ్యాషన్తో వచ్చారు ఇండస్ట్రీకి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go to video. Durga గారు, మీది ఏ ఊరండి ప్రాపరు?
చెప్పండి. విజయవాడ దగ్గర మేడూరండి మాది.
విజయవాడ దగ్గర మేడూరు. ఓకే. ఆహ్, మీరు ఇండస్ట్రీకి ఆహ్, ఇప్పుడు ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది వచ్చి మీరు?
టూ ఇయర్స్ అయిందండి.
Two years.
హ్మ్.
టూ ఇయర్స్లోనే అతి తక్కువ కాలంలోనే ఆహ్, ఎక్కువ మందికి రీచ్ అవ్వగలిగారు అంటే మామూలు విషయం కాదండి. ఆహ్, I think అది మాధురి వీడియో ఆహ్, నియర్లీ ఒక ఫైవ్ మిలియన్స్ ఏమో చూసేనట్టున్నారు కదా!
హ్మ్. అవును. అవునండి. అవునండి.
ఫైవ్ మిలియన్స్ ఏదో చూసినట్టున్నారు విత్ ఇన్ షార్ట్ టైంలో.
అవునండి.
సో చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. కాన్సెప్ట్ని బట్టే రిసీవ్ అయింది అనుకుంటున్నాను నేనైతే.
అవునండి.
ఆ! సో
మంచిగా చేసింది ఏది అవ్వదు గదా! మనం ఏదైనా కామెడీగా చేసిందే జనాల్లోకెళ్తది.
<laughs> హ్మ్.
హ్మ్.
ఇక అంటే మీరు అక్కడ నుంచి హైదరాబాద్ రావడం ఎలా? అంటే మీరు ఇంట్రెస్ట్తో వచ్చారా? లేకపోతే అంత ముందే వచ్చి ఇక్కడ ఇండస్ట్రీలో చేసి వెళ్ళారా? లేకపోతే ఇక్కడ అంటే ఎక్కడ విజయవాడ, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ ఇండస్ట్రీ? ఆహ్, పల్లెటూరు అని చెప్పారు, చిన్న పల్లెటూరు అని చెప్పారు.
అవునండి.
ఆహ్, అంత ఆ జర్నీ నుంచి ఈ జర్నీకి ఎలా మీరు ట్రావెల్ అయ్యగలిగారు అనేది చెప్తారా?
అంటే నాకు ఊరైతే మేడూరే. కానీ మేమిక్కడ ఉప్పల్ రామంతపూర్‌లో ఉంటాము. మ్యారేజయింది. హస్బెండ్, నేను, ఇద్దరు పాపలండి.
హ్మ్.
ఇక్కడే ఉంటాం రామంతపూర్‌లో. అనుకోకుండా నేను ఫీల్డ్‌కి రావడం జరిగింది. అది ఒక హఠాత్ పరిణామం అనమాట. ఎందుకంటే జస్ట్ నేను టీవీలో జూసి ఆహ్, మీరు ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ నంబర్‌కి కాల్ చేయండి అంటే, ఆ నంబర్‌కి కాల్ చేసి మేము ఎళ్లి, అక్కడ ఒక పదహారు వేలు ఫీజు కట్టి, ఏదో మా పిల్లని జాయిన్ చేద్దామని ఎళ్లి, అనుకోకుండా ఆమె మీరు బాగున్నారు కదమ్మా! మీరు కట్టండి అంటే నేను కట్టి, అలా ఆ ఫీజు కట్టి అందులో యాక్టింగ్ క్లాసెస్‌కి జాయిన్ అయినన్ అన్ అయినాననమాట.
ఓకే.
ఓకే.
అంటే మీ పిల్లల కోసం వెళ్తే మీకు అదృష్టం డోర్ నాక్ చేసిందనమాట అయితే.
అంతేనండి. ఆళ్ళన్నారనమాట.
ఆ!
"పిల్లలకంటే తొందరగా అవకాశాలు రావు గదమ్మా! మీరు బావున్నారు గదా! మీరు కట్టండి.
హ్మ్.
చిన్న చిన్న క్యారెక్టర్స్ ఒస్తాయి మీకు" అని ఆ అమ్మాయి అనింది.
హ్మ్.
ఇంక నేను కట్టేసి జాయిన్ అయ్యాను.
హ్మ్.
అది ఫేక్ అండి. అంటే ఎవరు కట్టొద్దు మనీ అయితే మాత్రం నేను చెప్తాను. అది చాలా అంటే చాలా మోసం.
హ్మ్.
వాళ్ళు డబ్బులు కట్టించుకొని పదహారు వేలు క్లాసెస్ చెప్పలేదు. ఏమీ చెప్పలేదు. అంతా ఫ్రాడు. జూనియర్ ఏజెంట్‌ల నంబర్‌లిచ్చారండి అంతే.
హ్మ్.
అదంతా ఫ్రాడు. ఎవరు అయితే డబ్బులు కట్టి మాత్రం రాకండి ఇండస్ట్రీకి.
అంటే మీరు జూనియర్ ఏజెంట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యారనమాట.
అంతేనండి. నేను గర్వంగా చెప్తాను. ఎవరైనా సరే మొక్క ఎదిగిన తర్వాతే మానవుతది అంటారు. నేనైతే ముందు జూనియర్‌గానే వచ్చి తర్వాత ఇలా ఇలా వచ్చానండి. అంతే.
జూనియర్‌గా వచ్చి అతి తక్కువ కాలంలోనే ఈరోజు క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా ప్రూవ్ చేసుకొని ముందుకెళ్తున్నారంటే it not a joke అండి.
అవును. అవునండి. అవును.
చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద సముద్రం.
అవును.
ఇందులో నెట్టుకు రావడం అనేది, అసలు ఇందులోకి రావాలనుకోవడమే పెద్ద విషయం. బట్ వచ్చిన తర్వాత నెట్టుకు రావడం అనేది చాలా పెద్ద విషయం.
అవును. అవునండి.
సో, చాలా మిమ్మల్ని అభినందించదగ్గ విషయం. Then ఇంకొక విషయం ఏంటంటే ఆహ్, ఈ జూనియర్‌గా చేసిన టైంలో కావచ్చు, ఈ ఈ ప్రాసెస్‌లో మీరు ఎదుర్కొన్న పరిస్థితులేంటి?
పరిస్థితులు అంటే ఎవరు గూడా జూనియర్‌గా ఎళ్తే అంత రెస్పెక్ట్ ఉండదు. చాలా అంటే <smacks lips> వాళ్ళు ఎందుకు పట్టించుకోరు. అసలు ఏమి ఉండదు. మనం ఎందుకొచ్చామా? ఎందుకిలా చేస్తున్నామా? అనైతే ఇసుకైతే నాకు బాగా గలిగింది. మనకిదొద్దు, సెట్ అవ్వదు, అసలు అమ్మో! నేను చేయలేను. ఎందుకిలా? ఎందుకు మనం ఇంట్లో ఉంటే హ్యాపీగా ఉంటాం గదా! ఇలాగే అనిపిచ్చింది. కానీ ఏదో పట్టుదల, ఏదో ఒకటి సాధిద్దాం. ఎలాగో దిగాము, మునిగాము. ఇంకా మనం ఏమి తెచ్చుకోకుండా మళ్ళీ ఎనక్కెందుకు రిటర్న్ అవ్వాలి? ఏదో ఒకటి సాధించయితే ఎళ్దామని జెప్పి చాలా కష్టపడ్డానండి. ఫలితంగా ఇప్పుడిలా ఉన్నాము.
<chuckles> సో, ఆహ్, తర్వాత మీ పిల్లల కోసం అన్నారు కదా!
<chuckles>
మీ పిల్లలకేమైనా అవకాశాలు దొరికినాయా?
ఇంకా నేనొచ్చిన తర్వాత కంప్లీట్‌గా వాళ్ళనైతే నేను తీసుకురాలేదండి. ఎందుకంటే నేను చూస్తున్నా గదా! పొద్దునెళ్ళాలి, నైట్ ఎప్పుడో వస్తాం. ఎందుకు పిల్లలకెందుకు ఇలాంటి ఇబ్బందులు, వాళ్ళు బా చదువుతారు. ఇంక వాళ్ళ చదువు డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నాను. మా పిల్లల్నయితే నేను తీసుకురాలేదండి. ఇంకా వాళ్ళు చదువుతున్నారు. నేనైతే వస్తున్నాను. <laughs>
అంటే మీ పిల్లల కోసం మీరు జర్నీ స్టార్ట్ చేసి మీ మీ జర్నీ సక్సెస్‌గా ఎళ్తుందన్నమాట అయితే.
అలా ఎళ్తుంది.
ఆహ్, సో, ఆహ్, ఈ ఈ అనాది కాలంలోనే మీరింత ఫేమ్ అయ్యారు కదా!
<chuckles> హ్మ్.
దానికి ఆహ్, మీ వారి నుంచి ఎలాంటి రెస్పాండ్ వచ్చింది? అసలు మీ మొదట్లో మీ వారు ఎలా మీరు ఎళ్ళడానికి అంగీకరించారా? మీ కుటుంబ సభ్యులు గాని, అలాగే ఆహ్, మీ ఫ్యామిలీ అంటే ఎవరైతే మీ రిలేటివ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు? ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారు?
ముందైతే నాకు చాలా ప్రాబ్లమ్ ఇంట్లో చాలా ప్రాబ్లమ్ అయింది. ఎందుకంటే ఒక సీరియల్‌లో నేను కనిపించేటప్పటికి ఊర్లో అది అందరికీ బ్రహ్మముడి సీరియల్‌లో డాక్టర్‌గా వచ్చాను. ఊర్లో అందరికీ స్ప్రెడ్ అయిపోయింది. అమ్మో! భాగ్యమ్మ ఏంటి ఇలా టీవీలో కనిపించింది అని అమ్మో! అనుకున్నారు. అది మంచిది కాదు. అందరి నోరల్లో నో నానొద్దు. అసలొద్దు. మా అత్తమ్మ అయితే అసలొద్దు అని మా హస్బెండ్‌కి చె చెప్పడం జరిగింది. కానీ మా హస్బెండ్ పిల్లల కోసం అది కష్టపడుతుంది. దాన్ని మాత్రం ఎవ్వరు ఏమనొద్దు అని జెప్పి చాలా సపోర్ట్ చేశాడండి. ఇప్పుడు నేనిలా ఉన్నానంటే అసలు మా ఆయన ప నాకన్నా ఎక్కువ మా ఆయన కష్టపడతాడండి. నన్ను తీసుకెళ్ళడం, తీసుకురావడం. అసలు మామూలు సపోర్ట్ కాదు. నేను ఎళ్ళనన్నా నన్ను బలవంతంగా తోస్తాడింకా. బా సపోర్ట్ చేస్తారండి మా హస్బెండ్.
హ్మ్.
నిజంగా అందరికీ అలాంటి హస్బెండ్ ఉండాలి అని మాత్రం నేననుకుంటాను.
అంటే అంత అదృష్టవంతుల్లో ఎవరు ఉంటారండి చెప్పండి?
అవునండి. అది మాత్రం చెప్తాను.
హ్మ్.
<giggles> అలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టం.
అది హ్మ్. అలాంటి హస్బెండ్ దొరకడం మీ అదృష్టం. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తి అంటే సొసైటీలో ఉండడం కూడా మాకు అందరికి కూడా అదృష్టమేనండి. ఎందుకంటే ఎంకరేజ్ చేసి ముందుకు పంపించడం అనేది చాలా గొప్ప అభినందించదగ్గ విషయం.
అవును. అవును. హ్మ్. అందరూ గూడా ఆళ్ళ హ వైఫ్‌లు అర్థం జేసుకొని వాళ్ళు ఏం జేస్తారో వాళ్ళకి ఆహ్, కొంచెం ఆ చనువు అది ఇవ్వండండి. ఎందుకంటే చాలా కష్టపడతారు వాళ్ళు గూడా. కొంచెం వాళ్ళకి ఆ విలువ ఆళ్ళేం జేయాలనుకుంటున్నారో అది చేయనివ్వండి అని నేను అందరికీ జెప్తాను. మా హస్బెండ్ అయితే నాకు ఫుల్ సపోర్ట్ జేస్తారండి.
హ్మ్.
చాలా కేరింగ్ అయితే తీసుకెళ్తారు, తీసుకొస్తారు, చూసుకుంటారు గూడా. <chuckles>
హ్మ్. చాలా సంతోషమైన విషయం అండి. ఇంకొకటి, మన ఇండస్ట్రీలో ఇప్పటికి మీరు చేసిన టాప్ పెద్ద సినిమా ఏంటి?
పెద్ద సినిమా అంటే నేను స్టార్టింగ్‌లో హ్మ్. ఆహ్, 'నా సామి రంగా'లో బాగా కనిపించాను గానీ అంత డైలాగ్స్ ఏం లేవు. ఇంకా 'ప్రసన్నవదనం' గూడా నాకు ఎక్కువ సార్లు కనిపిస్తున్నాను గానీ డైలాగ్స్ రావట్లేదు, డైలాగ్స్ రావట్లేదని చాలా బాధపడ్డానండి. బట్ ఇప్పుడిప్పుడు కొంచెం చిన్న చిన్న ఈ మదర్ క్యారెక్టర్స్ వస్తున్నాయి మూవీస్‌లో. ఆహ్, 'కాలం రాసిన కథలో' ఒక మదర్ క్యారెక్టర్ చేశాను. బాగుండింది. ఆహ్, డైలాగ్స్ ఉన్నాయి. స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బావుంది. ఇంకోటి 'అనగనగా ఓ పెదరేసి పెద్దమ్మ' మదర్ క్యారెక్టర్ చేశాను. అది గూడా మొన్నే డబ్బింగ్ జెప్పొచ్చాను. అది కూడా చాలా బావుంది. రిలీజింగుంది. రెండు మూవీస్ చేశాను. అందులో మదర్ క్యారెక్టర్స్. ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి అవకాశాలు చిన్న చిన్నగా.
ఆల్ the best అండి. మీరు ఇంకా అంచెలంచెలుగా ఎదిగి మంచి పొజిషన్‌లో ఉండాలని ఆ భగవంతుని, నాకు ఇష్టమైన ఈశ్వరుని ప్రార్థిస్తున్నాను.
Thanks అండి.
ఆహ్, అలాగే మా ఇండస్ట్రీకి చాలామంది వద్దాం అనుకుంటారు లేడీస్ కూడా. అయితే వాళ్ళు కొన్ని అపార్థాల వల్ల, అంటే ఆ కొన్ని ఏంటయ్యా అంటే కమిట్మెంట్ అడుగుతారు. ఆహ్, డబ్బులివ్వరు. ఆహ్, ఇవి ఈ విషయాల గురించి ఆహ్, చాలా సందర్భాల్లో నేను కూడా వినడం జరిగింది. దానికి మీరేమని సమాధానం చెప్తారండి?
అంటే మనల్ని బట్టే ఉంటదండి. మన ప్రవర్తన బట్టే ఎవరైనా ఎదుటివారు అలా బిహేవ్ చేస్తారని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే మన పని మనం చేసుకుంటా పోతే ఎవ్వరు మనల్ని ఏమీ అనరు. ఎందుకంటే అందరూ మంచోళ్ళే ఉంటారని ఉండదు కదండీ. బయటైనా మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాము. కాపోతే ఇండస్ట్రీ అనేటప్పటికి అందరికీ ఒక బ్యాడ్ ఒపీనియన్ అయితే వచ్చేస్తుంది. ఏ ఫీల్డ్‌లోనైనా ఉందండి. ఇండస్ట్రీ అనేటప్పటికి వాళ్ళెందుకు అలా అపార్థం చేసుకుంటున్నారో నాకు తెలవట్లేదు.
ఇది బేసిక్‌గా రంగుల ప్రపంచం కదా!
అవునండి.
దానివల్ల అపార్థం చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుందండి.
అవును.
ఇది గ్లామర్ ఫీల్డ్ అవ్వడం వల్ల ఇక్కడ
ఎక్కడ లేదండి. ఆడవాళ్ళు బయటికెళ్తుంటే ప్రతి చోట ఇలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి. కానీ ఇండస్ట్రీ అనంగానే ఒక బ్యాడ్ ఒపీనియన్ వచ్చేస్తుంది అందరికి.
అంటే ఇక్కడ ఆడవాళ్ళనేది కాదండి. విషయం ఏంటంటే ఆడవాళ్ళు, మగవాళ్ళు అనే కంటే కూడా ఆహ్, బయటికి వెళ్ళిన ప్రతి డిపార్ట్మెంట్‌లోనూ ప్రతి దాంట్లో ఉంటుంది మీరు చెప్పినట్టు.
హ్మ్.
కాకపోతే మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారండి. అవునంటారా? కాదంటారా?
<chuckles> అంటే చెప్పలేము ఇంగ నో కామెంట్స్.
రకరకాలుగా ఉన్నారు. రక్ హ్మ్. రకరకాలుగా ఉన్నారు. అటు వాళ్ళలో ఉన్నారు. ఇటు వీళ్ళలో ఉన్నారు. అది మన అండర్‌స్టాండింగ్ బట్టి మీరు ఇందాక ఒక అద్భుతమైన మాట అన్నారండి. ఏంటంటే మన బిహేవియర్‌ని బట్టే ఉంటుందని.
అవునండి. అవును.
ఆహ్, అది వరకు వాస్తవం అండి. మన బిహేవియర్‌ని బట్టే ఖచ్చితంగా ప్రవర్తన ఉంటుంది.
ఎదుటి వాళ్ళ ప్రవర్తన ఉంటది. అవును.
మనం, మనం వేరే విధంగా కనిపిస్తే ఖచ్చితంగా వేరే విధంగానే మాట్లాడతారు.
ఆ! మనలో డీసెన్సీ ఉంటే ఎవరు మనల్ని ఏమి చేయలేరండి.
ఇది వాస్తవం అండి. ఇది వాస్తవం.
అది.
సో, ఇండస్ట్రీకి అయితే రావచ్చంటారు.
ధైర్యంగా రావచ్చు. అందరూ రండి. <chuckles> ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదండి. అది మనలో ఉంటది. అది మనలో
మీరు విన్నారు కదండీ! అందరు రమ్మంటున్నారు. నేను అవసరమైతే నేను సపోర్ట్ చేస్తాను. ఇండస్ట్రీకి కూడా నేను సపోర్ట్ చేస్తాను అంటున్న ఆహ్, మాధురి గారు, దువ్వాడ మాధురి గారు.
అవును.
దువ్వాడ మాధురి గుర్తుపెట్టుకోండి. Please note the ah, this point. ఏవ దువ్వాడ మాధురి గారు చెప్తున్నారు ఇండస్ట్రీకి అందరు రండి అనేసి. ఆహ్, సో, ఇంకా ఆహ్, అక్కడి నుంచి ఇంత దూరం జర్నీ చేశారు కదా! ఈ జర్నీలో హ్మ్, మీరు ఇప్పుడు దాకా చేదు అనుభవాలు చెప్పారు. అద్భుతమైన అనుభవాలేంటి? మీరు హ్యాపీ ఫీల్ అయిందేంటి? ఇక్కడ మీకు ఫుడ్‌కి గాని, అంటే మీరు షూటింగ్ తీసుకొచ్చినప్పుడు ఎలా చూసుకుంటారు? ఎంత కేరింగ్ చూసుకుంటారు ఏంటనేది ఒకసారి చెప్తారా?
జూనియర్స్‌గా ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామండి. కానీ వన్స్ మనం ఒక క్యారెక్టర్, ఒక చిన్న రోలయినా చేస్తాకి మనం వెళ్తే మనల్ని చాలా డీసెంట్‌గా చూసుకుంటారండి. కాపోతే అదొక్కటి బ బ్యాడ్ జూనియర్‌గా ఎళ్ళినప్పుడు వాళ్ళని ఎందుకు పట్టించుకోరు, ఏమి ఇవ్వరు సదుపాయాలని కొంచెం బాధనిపిస్తది. బట్ ఆ కష్టాలు పడడం మూలంగానే ఇప్పుడు మనకి ఇంతటి గౌరవం దొరుకుతుందని నేనంటానండి. ఎందుకంటే ముందే మనకి గౌరవం గావాలి, అది గావాలి, ఇది గావాలంటే రాదు. మనం మాటలు పడితేనే మనకి పట్టుదల వచ్చి మనం ఇది సాధించాలి అని జెప్పి సాధించి వాళ్ళ దగ్గర నుంచి ఎవరైతే మనల్ని అన్నారో వాళ్ళే మనల్ని రెస్పెక్ట్‌గా చూస్తే అది మాత్రం వేరే లెవెల్ ఉంటదండి.
హ్మ్. సో, ఆహ్, కష్టానికి గూడా తగ్గ ఫలితం ఉంటుందంటారు పక్కాగా.
ఉంటదండి.
హ్మ్.
కంపల్సరీ.
ఆహ్, అలాగే ఇప్పుడు ఎలాగో క్యారెక్టర్ చేసి ఫేమ్ అయిపోయారు. ఒకవేళ రిజ ఆహ్, రియల్ లైఫ్‌లో గూడా ఏదన్నా పొలిటికల్ ఆలోచనలేమన్నా ఉన్నాయంటారా? ని అంటే మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటని?
లేదండి.
<chuckles>
చెప్పలేము.
చెప్పలేమంటే పొలిటీషియన్ అయిపోతారండి.
అవ్వొచ్చండి. ఏమో!
ఆ! ఏమో!
ఏమో!
యాహ్! సరే ఇంతకీ మీ అంటే ఫేమ్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. అడుగుతున్నానండి.
హ్మ్.
ఆహ్, మన మీ శ్రీనివాసరావు గారు అంటే అక్కడ దువ్వాడ శ్రీనివాసరావు గారు ఆల్రెడీ అసెంబ్లీలో ఉన్నారు. ఆళ్ళేదో చేసుకుంటున్నారు. మీ శ్రీనివాసరావు గారు ఏం చేస్తున్నారు? మీ శ్రీనివాసరావు గారు ఎక్కడున్నారు? ఇందాక మనం అడిగింది చెప్పు.
మా శ్రీనివాస్ గారు పాపం అలసిపోయి పడుకున్నారండి.
అయ్యో!
<laughs>
దువ్వాడ శ్రీనివాసరావు గారు అలసిపోయి పడుకున్నారంట. మాధురి గారు చెప్తున్నారు. ఎ ఎందుకు అలసిపోయి పడుకున్నారండి?
హ్మ్. పాపం ఆయన కొంచెం పెద్ద వయసు గదండీ! షూట్ చేస్తా చేస్తా ఉంటారు.
అలా అంటారా?
పాపం హెల్త్ బాగోదు. కొ ఇంట్లో రెస్ట్ తీసుకుంటా ఉంటారండి అంతే.
అలా అంటారా? ఓకే.
మరంతే కదండీ!
ఓకే. ఓకే. అలా ఓకే. రాత్రి షూట్ జరిగిందంటారు. ఏ షూట్ అండి?
ఇంకేముంటదండి మా రీల్స్ షూటే.
రియల్ షూటేనా? రియల్ షూట్ ఏమో అనుకున్నానండి.
అది జస్ట్ కామెడీ అండి.
ఆయనకంత లేదంటారా? ఆయనకంత లేదంటారా?
<laughs>
అయ్యో! అయ్యో! హ్మ్.
కానీ మా కామెడీ మాత్రం మా జోడీ బావుందని చాలా మంది చెప్పారండి.
హ్మ్. అవునండి. అవునండి. ఆహ్, నిజంగా దువ్వాడ శ్రీనివాసరావు గారి లాగానే ఆయన యాక్ట్ చేయడము, మీరు మాధురి గారు యాక్ట్ చేయడము చాలా అద్భుతంగా అనిపించిందండి.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, అంటే ఇన్ ఫ్యూచర్‌లో కూడా పొలిటికల్‌గా అవకాశం ఉండిందంటారయితే. మమ్మల్ని ఆహ్, ఇ
చెప్పలేమండి. No comments. <laughs>
అంటే ఇక్ ఇక్కడ ఇలా కూడా బతకనీయరనమాట మమ్మల్ని. అక్కడ అక్కడికెళ్ళిన తర్వాత అలా కూడా సావకొడతారనమాట. ఆ!
ఏమండి ఫ్యూచర్‌లో రండండి పార్టీలోకంటే ఎలాగో తప్పదు గదా!
<chuckles> ఇది మరీ కొంచెం ఓవర్ అనిపియలా నీకు?
<laughs> ఏమో!
ఇది ఓవర్ అనిపించలేదండి?
గుర్రం ఎగరవచ్చు చెప్పలేం గదండీ!
అవునా?
అవును.
సరే ఆల్ the best అండి. అలాగే మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks అండి. ఆ!
ఆహ్, కాకపోతే జోక్‌గా నేను నవ్వుకుంటున్నాను. అంతకు మించి వేరే ఏం లేదు. చాలా చాలా మంచి ఈ ఫన్‌గా జరిగింది.
అవునండి. ఆ!
ఆహ్, తర్వాత మీరు అప్‌కమింగ్ ఏమవ్వాలనుకుంటున్నారు?
నేనైతే ఇండస్ట్రీలో ఒక మంచి మదర్ క్యారెక్టర్స్ చేద్దామని, ఆహ్, దుర్గా అంటే ఒక మంచి మదర్‌గా అందరికి గుర్తు రావాలని ఆ!
హ్మ్. లైక్ నిర్మలమ్మ గారు.
ఆహ్, మన 'జయసుధ' గారు. జస్ట్ మదర్, మదర్ క్యారెక్టర్స్ మంచిగా చేయాలి అనైతే ఆశ.
అదే మదర్ క్యారెక్టర్ అంటే ఒకప్పుడు నిర్మలమ్మ గారు ఆహ్, పెట్టింది పేరు మదర్ ఇన్ క్యారెక్టర్.
హ్మ్.
ఇప్పుడు అందరూ వచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు చేస్తున్నారు గానీ, ఒకప్పుడు అమ్మ అనేసరికి నిర్మలమ్మ గారికే ఆహ్, గుర్తొచ్చేవాళ్ళు.
హ్మ్. అవునవును.
ప్రతి డైరెక్టర్‌కి కూడా నిర్మలమ్మ గారే మైండ్‌లో ఆహ్, స్ట్రైక్ అయ్యేవాళ్ళు.
హ్మ్.
Then అలాంటి పొజిషన్ కావాలనుకుంటున్నారు.
అంతే అండి. ఒక
సో, ఇండస్ట్రీకి మా తల్లి దొరికింద తల్లి దొరికిందంటారు. హలో ఫ్రెండ్స్, ఇండస్ట్రీకి తల్లి దొరికిందంట.
<chuckles>
బికమ్ ఏ మదర్ అంట ఆమె. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇద్దరు బిడ్డలకి జన్మనిచ్చింది. బట్ మళ్ళీ బికమ్ ఏ మదర్ అంట మరి. Will try it ఆ? ఆ! మీరు ట్రై చేసుకోవచ్చు అని అర్థం. Will try it.
<laughs>
ఆ! సరే, మీరు మంచి మదరయ్యి ఇండస్ట్రీని అందరి చేత తల్లి అని పిలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
Thanks అండి.
అలాగే మీరు మంచి పొజిషన్‌కి రావాలి. ఆహ్, మంచి క్యారెక్టర్‌లు అందిపుచ్చుకోవాలని మనసారా ఆహ్, ఈశ్వరుని ప్రార్థిస్తున్నా. ఇక ఇంత దూరం మాకు ట్రావెల్ అయ్యి మా మీ అమూల్యమైన టైం మాకిచ్చి ఇంత వాల్యుబుల్ వర్డ్స్ మాకు చెప్పినందుకు మాకు కృతజ్ఞతలండి. జై శ్రీరామ్. Thank you.
జై శ్రీరామ్.